డె రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుకు నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం మునివశం, భార్యాబిటల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును. అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాషాం అరుణాం కరుణాతరంగితాక్షిం ధృత పాషాం కృషపుష్పబాణచాదిరాబృతాయి అహమిచ్చేవి భావే భవాని ఇదండి శ్రీమాత్రే నమ అమ్మవారి యొక్క తత్వం ఏ ఎంత అసలు సూర్యబింబాలు కొన్ని కోట్ల సూర్యుడు ఆమెకి ఆమె యొక్క తేజస్సు ఆమె ముక్కు కదా నాసాభరణ భాసురా కరాంగుళిన కోత్పన నారాయణ అంటాం తారాకాంతి తిరస్కారి అంటే ఆమె ముక్కు పుడక నుంచి వచ్చేటటువంటి ఆ యొక్క వెలుగు కోటి సూర్యులు కోటి అంటే ఒక కోటి అని కాదు మళ్ళీ కోటాను కోట్ల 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 సూర్యుళ్ళ తేజస్సు వెలవెలబోతు ఆ ముక్కు పుడక నుంచి వచ్చే వెలుగు ముందు అటువంటి జగన్మాతకు నమస్కారం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణంబం దే జగద్గురు ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ ఓం శ్రీ దుర్గామల్లీశ్వరాభ్యాం నమ మనందరికీ కూడా జీవితంలో బాగుపడాలి అంటే గురుమహాదశ రావాలి అని వెయిట్ చేస్తూ ఉంటాం లేదా శుక్రమహాదశ రావాలి అని వెయిట్ చేస్తూ ఉంటాం ఈ రెండు దశల్లో ఏ దశ మంచిది అంటే గురుమహాదశే మంచిది ఎందువల్లంటే శుక్రుడు నీకు పిల్లాలని ఇస్తాడు పిల్లల్ని ఇస్తాడు కార్లు ఇస్తాడు బంగ్లాలు ఇస్తాడు అన్నీ ఇస్తాడు కానీ ఆయన భూలోకం చుట్టే తిప్పుతాడు నిన్ను ఇక మోక్షం రానివ్వకుండా ఇక్కడే బంధించేస్తాడు ఆయన స్పెషల్గా ఆయన శరణ వేడి ఆయన కూడా గురువే కాబట్టి ఆయన ప్రాధాన్యపడితే అప్పుడు శుక్రుడు ఏమైనా వదిలితే ఒక కోటి మందిలో ఒకడికి మోక్షం దారి చూపిస్తాడు ఎందుకంటే ఆయన భూలోక సుఖాలకు అధిపతి ఆయన మరి అటువంటి శుక్రాచార్యుడికే శిష్యుడైనటువంటి మన బృహస్పతి గురుగ్రహం కనుక అనుగ్రహం ఉంటే ఏమనగా ఏమంటాం అంటే బుద్ధులో బృహస్పతిలా ఉండాలి అంటాం మన జీవితాలు మారిపోతాయి చాలామంది చూడండి మంచోళ్ళతో స్నేహం చేయరు చెడ్డోళ్ళతో స్నేహాలు చేస్తారు ఎందువలన అంటే వాళ్ళ గురువు వీక్ అయిపోయినప్పుడు అంతే అనమాట మంచోళ్ళకి పండితుల విలువ పండితులకే తెలియాలి అలాగ ఒక బిల్డింగ్ కట్టినటువంటి తాపీ మేస్త్రి ఇంకొక తాపీ మేస్త్రే అర్థం చేసుకోగలుగుతాడు ఒక పండితుడిని ఇంకొక పండితుడు అబ్బా బాగా చెప్తారా మాకు భట్టిప్రోలు విజయలక్ష్మి గారిని ఉన్నారు పాపం ఆవిడ నన్ను చూసి పాపం ధర్మసందేహాలు బ్రహ్మాండంగా చెప్తారు డబల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ పిహెచ్డీ చేశారు నన్ను చూసి ముల్లపూడి వారా మీరు అని అడిగింది అవునమ్మా అన్నాను గొప్ప పండితులు అంది లేదమ్మా నేను మీ అందరి శిష్యుడిని నేను నాకు గురువుగా ఉండడం ఇష్టం లేదు శిష్యుడిగా ఉండడమే అని మరి ఆ తల్లి ఎలా చెప్పింది అందువలన మన అందరం ఏంటంటే అండి ఎప్పుడు కూడా గురువు లాభములో ఉన్నప్పుడు మనకి అడవిలో పడేసిన వాడు బ్రహ్మాండంగా కోటీశ్వరుడు అయిపోతాడు గురువు కేతువుతో కలిసాడు అనుకోండి మనకి ముస్లిం అమ్మాయి మనకి భార్యగా వస్తు రావడానికి అవకాశాలు ఉంటాయి కొన్ని కొంతమంది వ్యక్తిగత జాతకాలు కూడా ఫేవర్ అవ్వాలి తర్వాత ఈ యొక్క గురువు రాహుతో కలిస్తే గురుచండాల యోగము అని అంటాం అంటే అప్పుడు మంచి స్థాయికి వెళ్ళిపోతున్నప్పుడు ఒక చెడ్డ స్నేహితుడు వస్తాడు ఒక సలహా ఇస్తాడు ఏదో చెత్త సలహా అది వింటాము మనం వెళ్ళి ఇబ్బందులు పాల్గొతాం కాబట్టి ఈ గురుడు ఎప్పుడు కూడా ఎంత పవర్ఫుల్ అంటే అత్రి మహర్షి అనసూయ దంపతులు ఇద్దరు కూడా తపస్సు చేస్తూ ఏమని అడుగుతారు అందములో చంద్రుడంత అందం ఉండాలి బుద్ధిలో బృహస్పతి అంతా తెలివి ఉండాలి అటువంటి కొడుకుని నాకు ఈయన గురుచరిత్రలో మరి వీళ్ళంతా కోరుకోవడం ఉంటుంది అంటే దేవతల గురువు బృహస్పతి శివుడి యొక్క శివలింగ రూపంలో ఉంటాడనమాట కాబట్టి అటువంటి గురువు మంచి మంచి స్థానాల్లో మనకు వచ్చినప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మనకిస్తాడు మనకి యశస్సు కీర్తి ధనము ఇళ్ళు పెళ్ళాలు తర్వాత స్థలాలు ఇక అధికారము ఎంత గొప్ప అధికారం అంటే రాజ్యాధికారాన్ని కూడా ఇస్తాడు అటువంటి గురువుని మనం బలం చేసుకుంటూ ఉండాలి రోజు రోజుకి గురు గురుబలం పెరగాలంటే అని మనకు చాలామంది ఇప్పుడు వీడియోల్లో చెప్తున్నారు అసలైంది చెప్పరు పేదవాళ్ళ పట్ల కరుణ కలిగి ఉండాలి అనాథల పట్ల సేవ చేయాలి సాధువులకి దానాలు చేయాలి వాళ్ళకి సేవలు చేసుకోవాలి వికలాంగులను దయతో చూస్తూ వికలాంగులకి సేవ చేసుకుంటూ ఉండాలి ఈ విధంగా మహిళల పట్ల ఉదార స్వభావం ఉండాలి కామ దృష్టితో ఉండకూడదు కామ దృష్టితో ఉంటే దెబ్బతింటాం కాబట్టి ఆ గురువు మనకి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి కర్కాటక రాశి మహా బలీయంగా మారుతున్నాడు డిసెంబర్ ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు చాలా బలంగా మారిపోతాడు ఆ తర్వాత మళ్ళీ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత విపరీతమైన బలాన్ని పర్మనెంట్గా పెట్టుకుంటాడు పుంజుకుంటాడు అప్పుడు ద్వాదశ రాశుల మీద రకరకాల ప్రభావాలు పలుగుతాయి కలుగుతాయి అన్నమాట ఇప్పుడు కుబేరా సినిమా చూశారు కుబేరా సినిమాలో చూడండి లాస్ట్కి వచ్చేసరికి పదివేల కోట్ల రూపాయలు ఈ యొక్క అప్పుడే పుట్టినటువంటి అనాథ పిల్లలకి ఆ పిల్లాడికి వాడికి ఓనర్గా నేను ఇస్తున్నానని చెప్పేసి హీరో ధనుష్ కుబేరా ధనవంతులకే ధనవంతుడు కుబేరా అని పేరు పెడుతుంది మన రష్మిక మదన్న మరి ఇదంతా ఎందుకండి అడుక్కునే వాళ్ళందరికీ కూడా మనకు అక్కడ దహన సంస్కారాలు చేయిస్తాడు ధనుష్ చూడండి ఎందుకంటే నెక్స్ట్ జన్మలో కూడా పాపం వాళ్ళని కాల్చకపోతే దహన సంస్కారం చేయకపోతే మళ్ళీ ముష్టివాళ్ళలాగా పుడతారు ఆ శవాన్ని అలా అనాథ శవంగా వదిలేస్తే మనకి మనం కూడా అడుక్కుని జన్మం ఎత్తేస్తాము అని క్లియర్గా సినిమాలో శేఖర్ కొమ్ముల గారు మంచి మెసేజ్ ఇచ్చారు అది వాస్తవం కూడా అలాగే అక్రమ సంబంధాలు అని చెప్పి చాలామంది చంకలు గుద్దుకుంటా ఉంటారు మరి అక్రమ సంబంధాలు ఉంటే ఏమవుతుందంటే ఉన్న కాపురం కూడా పోతుందన్నమాట అది భూలోకంలో జరిగేది ఓకే అయితే యహలోకంలో జరిగేది కాకుండా పరలోకంలో ఏమవుతామంటే అక్రమ సంబంధాలు పెట్టుకున్నటువంటి వాళ్ళు వచ్చే జన్మలో ముష్టివాళ్ళగా బిచ్చగాళ్ళగా పుడతారనమాట ఇది శాస్త్రం చెప్పేటటువంటి విషయం గరుడు పురాణం దీనికి తార్కాణం మరి అది డైజెస్ట్ కాదు మనకి ఏంటంటే అది ఏమండి వచ్చే జన్మ ఎవరు చూస్తారండి వచ్చే జన్మ కదా అప్పుడు చూసుకోవచ్చు ఈ జన్మలో నాకు ఇప్పుడు ఏమవుతాయంటే మొగుళ్ళు వదిలేసిన వాళ్ళు మొగుళ్ళు చచ్చిపోయిన వాళ్ళు వీళ్ళు ఉంటారు చూసారా భార్య చచ్చిపోయిన వాళ్ళు భార్య వదిలేసిన వాళ్ళు వీళ్ళకి కొన్ని దోషాలు ఉంటాయండి ఆ దోషాల వల్లే పాపం వాళ్ళకి సప్తమాధిపతి నేచపట్టిన సప్తమాధిపతి శత్రువులతో కలిగిన సప్తమ గ్రహాల్లో శత్రు క్షేత్రంలో సప్తమ స్థానంలో ఉన్న క్రూర గ్రహాలు వచ్చిన ఇలా అనేక రకాలైనటువంటి కొన్ని టెక్నికల్గా శాస్త్రంలో చెప్పబడ్డాయి అలాగే సప్తమ స్థానంలోకి వచ్చినటువంటి శని కలత్రపుత్ర శత్రుత్వ కారణాయనమ్మ అంటారు ఇవందరూ కూడా పిల్లలు వ్యతిరేకమైపోతారు తర్వాత ఈ యొక్క భార్య పిల్ల భర్తలు అందరూ కూడా వ్యతిరేకమైపోతారు అలాగే ఏలు నడిచిన సమయాల్లో కూడా మరి భార్య భర్తల మధ్య కొట్లాట్లు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అయితే వీటన్నిటిని కూడా అణిచివేసేది వీని అట్లన్నింటినీ కూడా నల్లిఫై చేసి చక్కగా ప్యాసిఫై చేసేటటువంటిది ఈ గురుమహాదశ అనమాట కాబట్టి లాయల్గా ఉండడము అని అంటే ఏమనుకుంటారంటే మామూలుగా ఏమంటే మేము నీతిగా ఉంటున్నాం కదండి మేము చాలా చక్కగా ఉంటున్నాం అండి అందరూ చెప్పేది వింటున్నాం అండి భర్త చెప్పేది వింటున్నాం అండి అంటారు మామూలుగా గురుబలం మీకు ఎందుకు వస్తుంది చెప్పండి మీరు చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ మొహం చూసారా పోనీ మాస్టర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఒక్క అరటిపండు అంటే ఒక్క అరటిపండు ఒక యాపిల్ పండు ఇచ్చారా లేదు పోనీ నేనే గురువు గారిని ఒక కనీసం నేను కృష్ణాష్టమి రోజున బర్త్డే కృష్ణుడితో పాటు కృష్ణుడికి గ్రీట్ చేస్తారా నాకు నాకెవడన్నా ఒక గ్రీట్ చేసాడు అనుకుంటున్నారా డైలీ కొన్ని వందల ఫోన్లు వస్తాయి సంవత్సరాలు సంవత్సరాలుగా మా గురువుల దగ్గర మేము మరి మా పురాణపండి రాధాకృష్ణమూర్తి గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు ఇలా మా గురువులందరూ కూడా గరికపాటి నరసింహారావు గారు ఇలా వీళ్ళందరూ మన గురువులే వీళ్ళ దగ్గర మేము శిష్యగం చేసినప్పుడు వాళ్ళ శిష్యులంతా కూడా మేము చిన్నతనం నుంచి చూస్తున్నాం పెద్ద అయిన తర్వాత మాకే శిష్యులు వచ్చారు మేము చూస్తూ ఉంటాం వాళ్ళు తాత్కాలికంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసేసుకొని వెళ్ళిపోవడం మీద దృష్టి తప్ప గురువుగారు గారు ఈరోజు బర్త్డే కదా మనం మిస్ చేద్దాం ఒక నోటి మాట అది కూడా ఇంగిత జ్ఞానం ఉండదన్నమాట అంటే మానవ బుద్ధి ఏమవుతుందంటే రోజులు వెళ్ళే కొద్దీ అయిపోతూ ఉంటుంది అది మీ తప్పు కాదు మనుషుల తప్పు కాదు అది కలియుగ ప్రభావం కలి ప్రభావం ఈ కలి ప్రభావాన్ని అణిచేయడానికి మనకి ఏమో ఏమి రావాలండి అని అంటే ఎప్పుడో కలియుగం అంతమంట ఎప్పుడో కలిగి అవతారం పుడతాడు ఎప్పుడో కలిన సంహరిస్తాడు అని ఇంకా కొన్ని యుగాలు యుగాలు సంవత్సరాలు సంవత్సరాలు అప్పుడు మనం ఉండను కూడా ఉండం ఒక ఎనభై సంవత్సరాలు బ్రతికితే గ్రేట్ అలాంటిది ఎన్ని ఐదు వేల సంవత్సరాల తర్వాత జరగబోయేటటువంటి కల్కీ అవతారం కోసం మనం ఇప్పుడు చంకలు గుద్దుకుంటా ఉంటాం వస్తాడు వస్తాడని ఎదురు చూపులు చూస్తూ ఉంటాం కానీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆ యొక్క ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా మనమే భూమి మీద పుట్టేశాడు ఆల్రెడీ శ్రీరామచంద్ర ప్రభువే మనకి రామప్రభువుగా త్రేతాయుగంలో పుట్టేశాడు భూమి మీద వాళ్ళని పూజించుకోవడం వాళ్ళ తత్వాన్ని తెలుసుకోవడం అది సంతోషించకుండా రాముడు దేవుడు కాదు కృష్ణుడి దేవుడు కాదు రాముడు మనల్ని ఇచ్చేశారా ఉద్ధరించారా రాముడు కృష్ణుడు కొన్ని లక్షల మందిని చంపేశాడు తెల్లాకారు మనోహరాన్ని ఒక ఆయన ఈ మధ్యన కనబడుతూ ఉంటాడు ఆయన ఏమంటాడు కొన్ని లక్షల మందిని చంపేశారండి ఈ దేవుళ్ళు మరి వాళ్ళ దేవుళ్ళు ఏంటండి అంటాడు వాడో పిచ్చోడు పిచ్చువాడు వాగుతున్నా అని చెప్పేసి వదిలేశారు కాబట్టి ఇవన్నీ గురుగ్రహాలు బాగోకపోవడం వల్ల వచ్చేటటువంటి దోషాలు అన్నమాట కాబట్టి మీ అందరు కూడా గురువు బాగా పెరగాలి అని అంటే తప్పకుండా చాలా చిట్కాలు ఉంటాయండి ఆ చిట్కాలన్నీ కూడా మా శిష్యులకు చెప్పుకుంటాం మేము అంతే కదా గురువు యొక్క శ్రద్ధ సబూరి సాయినాథుడు సాయినాథ్ ముస్లిం అనేవాడిని సాయిబాబా ఎందుకు చూస్తాడండి చెయ్యంరా అంటే ఇళ్ళకెళ్ళి సాయిబాబా భజనలు పెట్టేసుకొని ఆ భజనలో మీరేమో అమెరికాలో ఎలా ఉంటాయంటే మొత్తం భజన చేస్తున్నాం సాయిబాబా ఒక ఒక వారం మీ ఇంట్లో ఇక్కడ ఇంకో వారం మీ ఇంట్లో అందరూ పెట్టుకుంటారు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారా భజనలు వీళ్ళేమో వంటలు తీసుకెళ్తారు ప్రసాదాలు అందరూ కలిపి ఉండి వడ్డిస్తారు బాగుంది అక్కడ ఒక పది మంది వస్తారు ఎవడికి వాడే గురువు కింద స్పీచ్లు ఇచ్చేస్తారు ఆ సాయి చరిత్రలో ఏముందో అది చెప్పకుండా వీళ్ళు సొంత వ్యాఖ్యానం వీళ్ళ గురువుల గురువులా భగవంతుడు ఇవ్వాలండి గురుస్థానం అనేటటువంటిది భగవంతుడు ఇవ్వాలి భగవంతుడు ఆయా గ్రహ సంపుటి వల్ల నాయన ఇది నువ్వు యథార్థమైనటువంటి జ్ఞానాన్ని బోధించు అని ఆ గురువు యొక్క శక్తి మనకి ప్రేరేపించాలి మనం దానికోసం తపస్సులు చేసాం ఇప్పుడు ఉన్నాం చిన్నప్పటి నుంచి మీ మీరందరూ మంచి వయసుల్లో చక్కగా స్కూల్ డేస్లోను కాలేజ్ డేస్లోను మీరు అందరూ మీ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు గర్ల్ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు కానీ మేము అలా చేయలేదే మేమంతా మా గురువులు కాళ్ళు పిసుకుతా ఉండేవాళ్ళం మా గురువులు చేసి తిట్లు తింటుంటే అంత ఆనందంగా ఆస్వాదించేవాళ్ళం ఇప్పుడు కూడా మీతో తిట్లు తింటూ ఉన్నాం కఠినంగా చెప్పేటప్పుడు అయినా సరే మేము మీ శ్రేయస్సు కోరుకుంటున్నాం కాబట్టి ఆ గురువు ఏం చేస్తాడు ఇప్పుడు ఆ గురువు అరే నాయన నువ్వు గురు స్థానంలోకి వెళ్ళు అంటాడు ఇప్పుడు నేను ప్రతి వీడియోలో చూడండి చాగంటి గారు మా గురువు గారు గరిగపాడు గారు మా గురువు గారు భారతీ స్వామి వారు మా గురువు గారుగా వీళ్ళందరినీ వీళ్ళంతా వీళ్ళని ఫాలో అవ్వండి చక్కగా చేసుకోండి అని చెప్తున్నాను వాళ్ళు ఏమైనా వచ్చి వీడు నా శిష్యుడు వీడు పాపం మంచోడు చాలా కష్టపడ్డాడని నా ఏమన్నా ఇచ్చారు నాకు ఇచ్చారా ఎవరు మనం గురువు సేవ చేసుకుంటూ చేయాలా ఇప్పుడు నాకు అవసరం లేదు వాళ్ళందరి పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు ఆయాం ద గురువు ఐ జగద్గురు జగద్గురు ఆది శంకరాచార్య శిష్యుడి నా గురు ఏంటి నేను డాక్టరేట్ షిప్ చేశాను ఐఐటి మెడ్రాస్లో ఐ బోత్ మెడికల్ అండ్ ఈ ఇంజనీరింగ్ క్వాలిఫికేషన్స్ అధర్మణ మీద పండితుడిని బెజవాడ దేవస్థానం గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని అష్టాదశ శక్తిపీఠాలకి మేము ఆన్ గవర్నమెంట్ డ్యూటీగా మా గురువులతో పాటు ఇప్పుడు కూడా లెగసి ఫాలో చేస్తూ నేను వెళ్ళి మిగతా వేద పండితులతో అమ్మవార్లందరికీ కూడా స్వామివారి ద్వాదశ జ్యోతిర్లింగాలకి కళాపోషణ పోషణ పెడుతూ ఉంటాం ఇప్పుడు నాకు వాళ్ళ అవసరం లేదు నేను ఎందుకు పెట్టాలి ఎందుకు చెప్పాలి వాళ్ళకి పేర్లు వాళ్ళు ఏమన్నా నాకు చెప్తున్నారా మా అరే గురువు బెటా ఒక ఆయన మన గరికి బట్టి నరసింహారావు గారిని సమర్థిస్తూ నువ్వే కదా చెప్పే మీరిద్దరూ మీరిద్దరు సహాధ్యాయులు అంటూ తిట్లు తింటాం మా గురువులు అయినా సరే మేము గురువుల్ని ఇచ్చేస్తున్నామా నో ప్రేమిస్తూ ఉండాలి గురువు తత్వాన్ని కాబట్టి అప్పుడు ఆ జగద్గురు అయినా కృష్ణుడు వందే కృష్ణం జగద్గురువు అంటుంటే కృష్ణం వందే జగద్గురు అంటే ఆ కృష్ణుడు పుట్టాడు మనకి చాలా సంతోషించాలి భూమి మీద కృష్ణతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలా రామతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలా అందరికీ అప్పుడు తత్వం తెలిసినప్పుడు మీకు గురుబలం వస్తుంది అంతేగాని ఏదో మీరు వేసేసి శనగలు ఇచ్చేసి లేదా మా మేడు తిరిగేస్తే అంత ఈజీ మా గురువు అనుగ్రహం రావడం కాదు కాబట్టి చూద్దాం మీ అందరికీ కూడా మేము నాన్ కమర్షియల్ బేసిస్తో ప్రతి ఒక్కళ్ళకి కూడా మిమ్మల్ని అందరినీ దేవుళ్ళుగా కస్టమర్సే దేవుళ్ళు వాళ్ళని కేవలం ఇప్పుడు నేను చెప్పొచ్చు ఏమయ్యా నాకు డబ్బులు ఇస్తే నేను జాతకం చెప్తా లేకపోతే నేను చెప్పనని మిగతా వాళ్ళలాగా చెప్పొచ్చు కమర్షియల్ జ్యోతిష్కుల్లాగా మేము ఎప్పుడూ ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర కలెక్ట్ చేయం నాన్ కమర్షియల్ బేసిస్తో జగద్గురువైనటువంటి ప్రభాతరంజన్ సర్కార్ గారిని చూపిస్తున్నాం వివేకానందుడు రామకృష్ణ పరమంసార్ రమణ మహర్షి పరమహంస యోగానందుల వారు మీలంతా మా గురువులు మేమంతా ఆశ్రమంలో సుశగం చేసి వచ్చినటువంటి వాళ్ళమ్మ నేను ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ని ఆనంద మార్గ ఆశ్రమానికి మరి మా గురువుల్ని మీకు జగద్గురువు అయినటువంటి ఆనందమూర్తి గారిని ఆనందమార్గ సంస్థని మీకు పరిచయం చేస్తుంటే అనాథ పిల్లలకి సేవ చేసుకోండి సాధువులకి సేవ చేసుకోండి అంటే అది చేసుకోవాలి ఎవరైతే చక్కగా మీ గురుబలం పెరగాలనుకుంటున్నారో నిజంగా అటువంటి వారికి మా అమెరికా నెంబర్ ఇవ్వడం జరిగింది అలాగే మా ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది డైరెక్ట్గా చిన్న పెద్ద అని లేదు అంబానీ అయినా రోడ్డు మీద అడుక్కునేవాడైనా సరే బిచ్చగాడైనా సరే మేము సమాన దృష్టితో చూస్తాం అంతేగాని ఎందుకంటే మేము ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లని ఐపీఎస్ ఆఫీసర్ని తయారు చేసిన వాళ్ళం ఒక ఉపాధ్యాయుడిగా కాబట్టి వాళ్ళకి మాకు ఆ రెసిప్రొకేషన్ ఉంటుంది అండ్ ఎంతోమంది జగద్గురువుల దగ్గర పెరిగినటువంటి వాళ్ళు ఉన్నారండి నాయన ఆదిశంకర్ల ఐడియాలజీని రంజన్ సర్కారు గారి ఐడియాలజీని కాబట్టి మీరు కూడా చక్కగా సరైనటువంటి యథార్థ జ్ఞానాన్ని నిష్ఫలాపేక్షతో మేము చెప్తున్నాం కాబట్టి ఉపయోగించుకోండి ఈ గురుబలం ఎలా పన్నెండు రాశుల మీద ఈ అక్టోబర్ మార్పుల వల్ల గురుమార్పుల వల్ల వివిధ రాశులు పన్నెండు రాసులకు ఎలా వస్తుందో ఒక్కొక్క రాశి వారి భారీగా చూద్దాం కుంభరాశి ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏ ఏం జరుగుతుంది కదా గురుబలం లేదండి అండి చాలా బాధపడిపోయారండి కుంభరాశి వాళ్ళు నాకు చాలా ఇష్టం అండి కుంభరాశి వాళ్ళు అంటే ఎందుకంటే ఎవరు అమ్మే అమ్మేవాళ్ళు చెప్పినా పండితులు చెప్పిన వ్యూస్ మీద వ్యూస్ చూసేవాళ్ళు ఒక్క కుంభరాశి వాళ్ళు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను ఆయన మీ జాతకం సూపర్గా ఉంది గురుబలం దాకా లేదు కానీ మనల్ని దున్నేస్తున్నారు మీరు అసలు గురుబలం పనులు లేనటువంటి వాళ్ళకు పనులు వస్తున్నాయి కాకపోతే మీరు అందరూ కూడా తలుపులేసి పడుకున్న ఏల్ అని కాబట్టి సరిగ్గా రాత్రి పన్నెండు గంటలకి సౌండ్ వస్తాయి తలుపులు తీసినట్టు అంటే దెయ్యాల బాధ భూత బాధ ప్రేత బాధ అనేటటువంటిది ఈ యొక్క రాశులు వాళ్ళకి వస్తాయి కంపల్సరీ చూసుకోండి కావాల్సి మీరు చెక్ చేసుకోండి మీకు కొన్ని కొన్ని విచిత్రమైన సౌండ్స్ వినబడతాయి చెప్పేది ఎవడిక్కడ ముళ్లపూడి ముల్లపూడి మాట అంటే ఏంటి ఇది నిజాం ఇదే నిజాం భాషా మాట ఒక్కసారి చెప్తే సార్లు చెప్పినట్టు కాబట్టి ఆదాయాల్లో మీకు తిరగలేదు పనులు కొత్తగా దొరుకుతాయి మేము డిప్రెషన్కి వెళ్ళొద్దు మాకు చక్కటి మేస్త్రి గారు మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు అన్న మా కమ్మ గురువు అనుకోండి ఒకటే అంటాడు డిప్రెషన్కి వెళ్ళిపోతారేమో అష్టమ మరి ఇదంతా కూడా మనకి కేతు మనటిదాకా వచ్చింది ఇప్పుడు మకర రాశి వాళ్ళని పట్టుకుంది పాపం అంటే ఏమండి డిప్రెషన్ వస్తే నేను ఊరుకోనండి డిప్రెషన్ రాకుండా కోటర్ వేసేయడమే అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో డిప్రెషన్ దగ్గర అని అంటారు దిస్ ఈస్ ద కరెక్ట్ స్ట్రాటజీ అంటే ఒంటరిగా ఉండకండి మీరంతా ఏం నడిచారంటే ఏంటండి మీకు బ్యాడ్ కంపానియన్స్ బ్యాడ్ ఫ్రెండ్స్ అందరూ కూడా మూగేస్తారు ఆకర్షిస్తుంది హెల్నెట్స్ మీకు గుడ్డుకి గీసేయాలి కదా అప్పుడు ఎవడైనా కృష్ణనామజపం చేస్తారనే చెప్పండి లవర్ నామజపం చేస్తాడు పొద్దున్నే ఫోన్ కృష్ణుడికి ఎవరైనా చేస్తారు చెప్పండి లవర్ ఫోటో ఫోటోలో ఇలా తీస్తారు ఫస్ట్ ఫోన్ చేసేది ఎవరికి లవర్కి మీ అమ్మకి చేస్తున్నారా చెప్పండి ఒకవేళ తల్లికి కన్నా తల్లి మిమ్మల్ని ఇంత పెంచి పెంచి ఇంతప్పటి నుంచి మీ పీతులు చేసి మీ వచ్చల కడిగి చక్కగా తిండి పెట్టి అంత చేస్తే ఎవరు మీరు ఎవరికి అంకితం అవుతున్నారు లవర్లకు అంకితం అవుతున్నారమ్మా ఫస్ట్ ఆఫ్ ఆల్ లవర్లకు చేస్తున్నారు ఆడ ఆవిడ దరిద్రం ఆ లవర్ దరిద్రం అంతా కూడా మీకు అంటుకుంటుంది అనమాట అది శుభ్రంగా హ్యాండి చేసే ఉడకతో ఎవరితోనే వెళ్ళిపోద్ది ఇవన్నీ నగ్న సత్యాలు ఇలాగే ఉంటాయి పచ్చిగానే ఉంటాయి ఆర్గానిక్ ఫుడ్ పచ్చి కూరగాయలు తినాలని ఇంతకుముందు ఉడకబెట్టుకునే హాఫ్ బాయిల్డ్ మా మంత్రి సత్యనారాయణ రాజు గారు వచ్చిన తర్వాత హాఫ్ బాయిల్డ్ అండ్ ఖచ్చితంగా తింటే బాగుంటుందని చెప్పారు గురువుగారు చెప్పినట్టు తింటున్నారా లేదా ఇది కూడా అంతే పచ్చి నిజాలు చెప్పేది ఒక మునుపుడే జాగ్రత్తగానండి అండి కుంభరాశి వాళ్ళకి తిరుగులేదు మీకు అందరికీ కూడా గురుబలం ఐదో ఇంట్లోకి వచ్చేసాడు గురుడు మేము మేము చెప్పక్కర్లేదు ఇప్పుడు మొత్తం భక్తులే చెప్పేస్తున్నారు ఏమని గురుగారు ఐదో ఇంట్లో గురుడు వచ్చేసాడు అనేది కానీ నాకు పనులు జరగట్లేదంటే అక్కడే ఉంటుంది అనమాట ఫిట్టింగ్ గురుడు ఐదో ఇంట్లో ఉన్నాడు పిల్లలకి అనేయాలి మీరు డబ్బులు వచ్చేయాలి వచ్చేయాలి మరి ఎందుకు రావట్లేదమ్మా గురు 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 అనుగ్రహం లేదు ఎక్కడా దాని స్పీడ్ చూడాలా మరి రోజు చేస్తూ గురువులకి యాపిల్ పండిచ్చారా చెప్పండి ఇప్పుడు కుంభరాశి వాళ్ళందరికీ ఆయన మాస్కింగ్ డైరెక్ట్ క్వశ్చన్ అందరూ చెయ్యొత్తండి ఎవరు ఎవ్వరైనా మీ స్కూల్ టీచర్కి ఈ ఇప్పుడు ఇన్ని సంవత్సరాల్లో స్కూల్ వదిలేసి వెళ్ళిపోయి నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అయిపోయి తెగ సంపాదించేస్తున్నారు ఏదో ఒక్కసారి ఇచ్చి ఉంటారు అంతే ఒక యాపిల్ పండు మరి టీచర్లకు ఇవ్వకపోతే వాళ్ళు చచ్చే చచ్చిపోయారు సగం మంది ఇవ్వండి అయ్యా బాబు టీచర్లకు ఇవ్వండి మీ టీచర్లకు పట్టుకెళ్ళి బట్టలు పెట్టండి ఏమేమి బిల్డింగ్లు గడేస్తారా కాబట్టి ఈ విధంగా చక్కగా ఈ కుంభరాశి వారు అన్ని వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి గురువు అనుగ్రహిస్తే అన్నీ వస్తాయి నాయన అంతేగాని జ్యోతిషం అంటే కంటెంట్ కంటెంట్ ఉండాలండి కంటెంట్ ఉంటే చూస్తారా నాయన కంటెంట్ కంటెంట్ ఉండి నువ్వు నీ ప్రవర్తన మార్చాలి నీ యొక్క ధార్మిక శక్తి పెంచుకోవాలి కాబట్టి మీ పూజలు అవసరం లేదు మీ శాంతి పూజలు నాకు అవసరం లేదు మీ కన్సల్టెన్సీలు నాకు అవసరం లేదు కాబట్టి ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారు అందువలన చక్కగా నాన్ కమర్షియల్ సర్వీస్ మనం చేసేది కాబట్టి ఐ నో నో మహోటమ్స్ మనకు ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కుంభరాజు వాళ్ళంతా కూడా బిగ్గెస్ట్ వ్యూస్ నాకు ఇచ్చినట్లయితే చక్కగా లక్షలు రావాలి ఒక్క ఇప్పుడు చూడండి మా గురునాథ్ శర్మ అని ఒక ఆయన ఉన్నాడు మా స్నేహితుడు గురుబలం కృష్ణాష్టమి రోజున ఎవడో ఒక్కడ నాకు చేయలే నేనే గురువుగారు బాగున్నారా అని ఏంటండి గురువుగారు అని అంటే నన్ను చూసి కాపీ కొట్టి చెప్పవయ్యా నీకు చెప్పడం రాకపోతే అన్నాడు అంత పరబ్రహ్మ ఆయన నా గురు బ్రహ్మ ఉన్నారా అందువల్ల చక్కగా పరిహారాలు తీసుకోండి పరిహారాలు ఏంటంటే వెళ్ళినట్టు శని శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిక్కి నల్ల నల్లని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి జమ్మి చెట్టు చెట్టు ప్రదక్షిణాలు చేయండి జమ్మి చెట్టు ఇంట్లో వేసేయండి కొండలో రావి చెట్టు జమ్మి చెట్టు ఇవన్నీ మన బిల్డింగ్ పోతాయంటే మనమే పోతాం ఇంక ఇల్లే అంటే ఉండే కుండీలో పెట్టి ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత చెట్టు బయట రోడ్డు మీద వేయండి అశోక చక్రవర్తి నాటిచ్చాడు మీరు అశోక చక్రవర్తి అంత గొప్పవారు అవుతారు మా సుబ్రహ్మరెడ్డి గారు అంత గొప్పవారు అవుతారు మీరు ఓం నమ శివాయ ఓం శివాయ